Hello guys, welcome back to my channel Swathirao అండి. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే ఇంకొక రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తున్నా. అదేంటంటే పొటన్స్ అండ్ బంగాళదుంపతో కర్రీ చేయబోతున్నా, మసాలా యాడ్ చేసి. సో ఆ కర్రీ అనేది వీడియో చేశాను, ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ అనేది చూపించబోతున్నా. సో ముందుగా అయితే హాఫ్ కేజీ పొటన్స్ అండ్ అలాగే మీడియం సైజ్ ఒక బంగాళదుంప అండ్ అలాగే మసాలా కోసం ఒక ఆనియన్, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, దాల్చిన చెక్క, బడి ఇలాచి అండ్ అలాగే one cup oil, two onions cut చేసుకున్నవి అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పొడిని అన్నీ రెడీ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. సో ముందుగా అయితే ఈ పొటన్స్ అనేవి శుభ్రంగా క్లీన్ చేసుకుని పైన తొక్క లైట్గా తీసుకుని మిడిల్ నుంచి కట్ చేసుకుని మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకొని ఇలా తిన్నంగా ఫోర్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ బంగాళదుంపను కూడా యాజ్ it ఈస్గా అలాగే కట్ చేసి పెట్టుకోవాలి. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఈ పొటన్స్ ముక్కల్ని యాడ్ చేసుకుని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలి. సో బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో బంగాళదుంప కూడా బాగా ఫ్రై అయినాక అదే బౌల్లోకి మళ్ళీ రిమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే అదే ఆయిల్లో మళ్ళీ కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే కొత్తిమీర వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం యాడ్ చేసుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని, మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అండ్ అలాగే కొద్దిగా గరం మసాలాను యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని ఆ ప మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మసాలా అంతా కూడా వేగనివ్వాలి. మసాలా అంతా కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న పొటన్స్ అండ్ అలాగే బంగాళదుంప ముక్కల్ని అందులో యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. సో ఫైనల్గా అయితే బాగా మగ్గిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. సో ఫైనల్గా అయితే కర్రీ అంతా కూడా రెడీ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.